ఈ దినాలలో మనిషిని పాపములో పడవేసేటువంటి కొన్ని కారణాలు పరిశుద్ధ గ్రంథముల నుంచి మనం నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా చూసినట్లయితే ఆదికాండము మూడవ అధ్యాయము ఆరవ వచనం. దేవుడు తినవద్దన్నటువంటి ఫలమును తిని అవ్వమ్మ పాపములో పడిపోయింది. అనగా ఫలము అనగా క్రియ, తినవద్దన్నటువంటి ఆ ఫలమును తినది తిన్నది క్రియ జరిగినది. కాబట్టి దేవుడు చేయవద్దన్నటువంటి పనులను చేసి నేటి దినాన అనేక మంది పాపములో పడిపోతూ ఉన్నారు. రెండోదిగా చూసినట్లయితే ఆదికాండము పదమూడవ అధ్యాయము పదో వచనము. పచ్చని పొలములను చూసి లోతు ఎక్కడికి వెళ్ళాడంటే భయంకరమైనటువంటి పాపములోనికి వెళ్ళిపోయాడు. అనగా పాపలోకములోనికి వెళ్ళిపోయాడు. అనగా చూడండి, నేటి దినాన పాపలోకమును ప్రేమించటము వలన మనము పాపములో పడిపోతాము. పచ్చగా ఉంది సొదొమ గొమొర్రా పట్టణం. ఆ దినాన ఆశపడ్డాడు. నేటి దినాన మనము కూడా ఈ లోకం ఎంతో ఆడంబరంగా కనిపిస్తూ ఉంటుంది, ఆశపడవద్దు. మూడోది ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూసినట్లయితే ఏశావు ఆహారము కొరకు, ఏంటి ఆహారమును ప్రేమించి తిండిపోతు తనము వల్ల పాపములో పడిపోయాడు. అనగా ఉన్నతమైనటువంటి ధన్యతను కోల్పోయాడు. నాలుగోదిగా చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని మాట విననటువంటి సౌలు పాపములో పడిపోయాడు, ఉన్న రాజ్యాన్ని కోల్పోయాడు. నా ఐదోదిగా చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయం నాలుగవ వచనంలో చూసినట్లయితే స్త్రీలను మోహించినటువంటి సొలొమోను పాపంలో పడిపోయాడు. ఎంతగా పడిపోయాడంటే దేవుడే హెచ్చరించిన హెచ్చరికలను కూడా లెక్క చేయలేనటువంటి స్థితిలోనికి సొలొమోను వెళ్ళటం జరిగినది. పాపము ఎంత భయంకరమైనటువంటిది ఆలోచన చేయండి. అదే రీతిగా ఆరోదిగా మనం చూసినట్లయితే మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములో ఇక్కడ పదవీ వ్యామోహము. యాకోబు యోహానులు అడుగుచూ ఉన్నారు కదా అక్కడ ఏమంటే, అయ్యా నీ కుడి ప్రక్కన ఒకరము ఎడం ప్రక్కన ఒకరము ఉండాలి. పదవీ వ్యామోహము. నేటి దినాన ఈ పదవీ వ్యామోహము వలన అనేక మంది ప్రభువుల నుంచి పడిపోతున్నారు, పాపములో పడిపోతున్నారు అటువంటి స్వభావంలో. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినాన పాపంలో పడవేసేటువంటివి చాలా సిల్లి అనిపించవచ్చు, కానీ పడిపోతే ఆ పాపము నుండి బయటికి రావటము చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి ఆ పాపము జోలికి మనం వెళ్ళకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగం స్పష్టంగా పరిపూర్ణంగా చెబుతా ఉన్నది, పాపమునకు జీతము మరణము. కాబట్టి ఆ మరణము జోలికి మనం వెళ్ళక పరిశుద్ధంగా పరిపూర్ణంగా ప్రభువులో ఉండటానికి ప్రయత్నం చేద్దాం.